ఇప్పుడు దేశవ్యాప్తంగా పూరి జగన్నాథ స్వామి గురించే చర్చ. స్వామివారి ఇలాకాలోని ఉన్న రహస్య గదిని అక్కడ ప్రభుత్వం ఓపెన్ చేసింది. 46 ఏళ్ల తర్వాత ఈ సీక్రెట్ రూమ్ను ఓపెన్ చేశారు. ఆభరణాలను డిజిటల్ డాక్యుమెంటేషన్ తర్వాత తరలిస్తున్నారు. అసలు ఆ ఆలయాన్ని ఎందుకు ప్రాధాన్యత, పూరి ఆలయం చరిత్ర ఏమిటి, ఎవరు ఎప్పుడు ఎలా నిర్మించారు, స్వామివారి విగ్రహాలను ఉన్న మహిమ ఏంటో తెలుసుకుందాం. పూర్వం ద్వాపరయుగంలో మన దేశాన్ని ఇంద్రద్యుమ్న అనే మహారాజు పాలించేవాడు. ఆయన విష్ణు భక్తుడు. ఓసారి విష్ణువు ఇంద్రద్యుమ్నకు కలలో కనిపించి తన కోసం గొప్ప ఆలయాన్ని నిర్మించాలని ఆదేశించాడు. దీంతో మహావిష్ణువు ఆదేశాన్ని మహర్భాగ్యంగా స్వీకరించిన ఇంద్రద్యుమ్న వెంటనే ఆయన నిర్మాణాన్ని పూరిలో ప్రారంభించాడు. నిర్మాణం జరుగుతోంది, కానీ ప్రతిష్టమూర్తుల రూపాలు ఎలా ఉండాలనే దానిపై కాస్త సందిగ్ధానికి గురయ్యాడు. విష్ణువు రూపం తనకు కలలో కనిపించింది, కానీ దాన్ని శిల్పంగా ఎలా మలచాలనే ఆవేదనలో ఉన్నాడు. ఉత్తర భారతదేశం ఒడిశా రాష్ట్రంలోని పూరి పట్టణంలో అత్యంత ప్రసిద్ధమైన పూరి జగన్నాథ ఆలయం ఉంది. పూరి జగన్నాథ రథయాత్ర గురించి తెలియని హిందువులు ఉండరు. పూరి జగన్నాథ ఆలయంలో విగ్రహాలు చెక్కతో తయారు చేశారు. పూరి జగన్నాథ ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతంగా భక్తులకు దర్శనమిస్తాడు. జగన్నాథుడు జగత్ అంటే విశ్వం, నాథ్ అంటే ప్రభు అని అర్థం. శ్రీకృష్ణుడి నిర్యాణం అనంతరం అంత్యక్రియలు జరుగుతున్నప్పుడు పార్థివ శరీరంలోని నాభి భాగం కాలలేదు. ఆ భాగాన్ని సముద్రంలో పారవేశారు. అది కొంతకాలానికి సముద్రంలో నల్లటి విష్ణుమూర్తి శిలగా మారింది. విశ్వావసుడవర అంటే గిరిజన జాతికి చెందిన గిరిజనుడికి ఈ శిల దొరుకుతుంది. ఈ విగ్రహాన్ని నీలమాధవుడి పేరుతో ప్రతిష్ఠించి విశ్వావసురుడు పూజలు చేస్తుండేవాడు. అతడు సమర్పించే అన్నం, పండ్లు విష్ణుమూర్తి మానవ రూపంలో వచ్చి తినేవాడు. ఈ విషయాన్ని నారదుడు ద్వారా మాలవదేవపు రాజు ఇంద్రద్యుమ్నునికి తెలుస్తుంది. దీంతో రాజు తన మనుషులను పంపి వెతికిస్తాడు. ఓ బ్రాహ్మణుడు రాజు నీలమాధవుడు జాడ చెబుతాడు. ఇంద్రద్యుమ్నుడు వెళ్ళి చూడగా విగ్రహం అదృశ్యమవుతుంది. ఓ రాత్రి విష్ణుమూర్తి స్వయంగా ఇంద్రద్యుమ్నుడికి కలలో కనిపించి అశ్వమేధ యాగం చేస్తే తన విగ్రహం చెక్క రూపంలో సముద్రంలో లభిస్తుందని చెబుతాడు. ఇప్పటి గుండీచా ఆలయం వద్ద ఆ రాజు అశ్వమేధ యాగం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. తరువాత సముద్రంలో ఆ రాజుకు ఒక పెద్ద చెక్క దుంగ కొట్టుకుని వస్తూ కనిపిస్తుంది. శిల్పులను పిలిపించి విష్ణుమూర్తి విగ్రహం చెక్కాలని కోరతాడు. అయితే ఆ శిల్పులు పని ప్రారంభించగానే పనిముట్లు పనిచేయకుండా పోతాయి. అదే సమయంలో విష్ణుమూర్తి స్వయంగా ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. ఆ పని తాను పక్క గదిలో 21 రోజుల్లో చేసి పెడతానని, కానీ ఎవరు మధ్యలో వచ్చి తలుపులు తెరవకూడదని చెబుతాడు. కానీ 15 రోజులకి ఆ రాజు కుతూహలం కొద్దీ తలుపులు తెరవగా విష్ణుమూర్తి అదృశ్యమవుతాడు. విగ్రహాలు అసంపూర్తిగా ఉంటాయి. నడుము కింద భాగం, కాళ్ళు చేతులు లేకుండా విగ్రహాలు ఉంటుంది. ఇంద్రద్యుమ్నుడికి తాను చేసిన పనికి పశ్చాత్తాపపడతాడు. వీటిని ఆలయంలో ఎలా ప్రతిష్ఠించాలని సందిగ్ధంలో రాజు పడతాడు. అయితే ఆ రోజు రాత్రి మహావిష్ణువు మళ్ళీ ఇంద్రద్యుమ్నుడికి కల్లో కనిపించి, మహారాజా బాధపడకు, ఇది నా సంకల్పమే. ఆ శిల్పి ఎంతవరకు చెక్కాడో ఆ శిల్పాలనే ఆలయంలో ప్రతిష్ఠించు. నేను ఆ రూపాలతోనే కొలువు తీరుతాను, జగన్నాథుడిగా పేరొందుతాను అని చెబుతాడు మహావిష్ణువు. దీంతో ఆ మూల విరాట్ మూర్తులనే రాజు ఆలయంలో ప్రతిష్ఠిస్తాడు. ఇప్పటికీ అలాగే ఆ మూల విరాట్ విగ్రహాలు జగన్నాథుడిగా పూజలు అందుకుంటున్నాయి. తర్వాత యయాతి కేసరి అనే రాజు దేవాలయాన్ని విస్తరిస్తాడు. 2 ప్రాకారాలు, రాజగోపురం కట్టిస్తాడు. క్రీస్తు శకం 1140ల కాలంలో చోడ గంగ మహాదేవుడు ఎత్తైన గోపురం నిర్మించి దానిపై అష్టధాతువులతో తయారైన చక్రం తయారు చేయిస్తాడు. ఇతడి కుమారుడు అనంగ మహారాజు ప్రస్తుత దేవాలయ ప్రాకారంలోని పలు దేవాలయాలను నిర్మించాడు. ఈ ప్రాకారంలో అలోక్నాథ్, లక్ష్మీ నరసింహస్వామి, వరాహస్వామి మందిరాలు కూడా ఉన్నాయి. పూరి జగన్నాథ ఆలయ నిర్మాణాన్ని కళింగ పరిపాలకుడైన అనంతవర్మకు చోడగంగాదేవి గారు ప్రారంభించారు. జగన్మోహన, విమల భాగాలు ఆయన హయాం 1078 నుంచి 1148లోని పూరి జగన్నాథ ఆలయ నిర్మాణం పూర్తి అయ్యింది. ఒడిశా పరిపాలకుడైన అనంగ భీమదేవ 1174లో పూరి జగన్నాథ ఆలయం పునర్నిర్మించారు. ప్రస్తుతం ఉన్న పూరి జగన్నాథ దేవాలయం 12వ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడగంగదేవ్ నిర్మాణం ప్రారంభం చేశాడు. ఆయన మనువడు రాజా అనంగ భీమదేవ్ నిర్మాణం పూర్తి చేశారు. పూరిలో రాజు ఆ ఆలయాన్ని నిర్మించడం వల్ల ఆ ఆలయానికి పూరి జగన్నాథ ఆలయం అని పేరు వచ్చింది. ఇది పూరి జగన్నాథుడు వెలిసిన చరిత్ర.